Hi friends, welcome back to my channel Vali eight nine two. Friends, ఈరోజు వీడియో వచ్చేసి బాటా సింగారంలోని ఫ్రూట్స్ మార్కెట్కి అయితే వెళ్ళబోతున్నాం. మళ్ళీ ఈరోజు ఫ్రూట్స్ రేట్ ఎలా ఉన్నాయో అక్కడికి వెళ్ళిన తర్వాత తెలుసుకుందాం. వీడియో ఇక్కడ ఏం చేస్తున్నానో అక్కడికి వెళ్ళిన తర్వాత స్టార్ట్ చేస్తాను. ఇక్కడ కనిపిస్తున్న బంగినపల్లి మామిడి పండ్ల బాక్స్ ఒక్కొక్క బాక్స్లో వచ్చేసి ట్వంటీ కేజీస్ అయితే ఉంటాయి. ఒక్క బాక్స్ ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అయితే చెప్తున్నారు. ముంగడ తోతాపరి బాక్సెస్ కూడా ఉన్నాయి. అవి ప్రైజెస్ అయితే కనుక్కుందాం పదండి.
ఎట్లా క్రేట్? ఎట్లా?
ఏడు యాభై.
ఏడు యాభై. ఇవి ఎట్లా?
ఆరు యాభై.
ఆరు యాభై.
సైజును బట్టి అయితే రేట్ అయితే చెప్తున్నారు. ఇవి దసేరి రసాల పండ్లు అయితే ఉన్నాయి. వీటి ప్రైస్ చూసుకున్నట్టయితే సెవెన్ ఫిఫ్టీ చెప్తున్నారు. లాస్ట్ సెవెన్ హండ్రెడ్కి ఇస్తున్నారు. పక్కకి మోసంబీలు కూడా ఉన్నాయి. అవి రేట్ అయితే కనుక్కుందాం.
ये कैसा
पैंतालीस रुपये किलो सौ, छः सौ रुपये सौ,
छः सौ रुपये सौ. ये
वो आठ सौ रुपये सौ।
ये आठ सौ रुपये
आठ सौ. ओ बड़ा वाला
वो बड़ा जो है आपको साठ रुपये किलो तोड़ के देता है।
साठ रुपये किलो.
किलो
किलो को कितना कितना कितना?
पाँच से आते।
पाँच.
పక్కకి పనస పళ్ళు అయితే ఉన్నాయి. ఇవి సైజుని బట్టి రేట్ అయితే ఉన్నాయి. ఇవి చెప్పిన రేటుకి ఫిఫ్టీ టు హండ్రెడ్ రూపీస్ తక్కువ చేసి అయితే ఇస్తున్నారు. ఇవి త్రీ హండ్రెడ్ చెప్పి టూ ఫిఫ్టీకి అయితే ఇస్తున్నారు. ఈ పెద్ద సైజ్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ రూపీస్ చెప్పి త్రీ ఫిఫ్టీ టు త్రీ హండ్రెడ్కి అయితే ఇస్తున్నారు. ఆ వెనక చూసుకున్నట్టయితే అవి కూడా సేమ్ ప్రైస్. పక్కకి పెద్ద అయితే ఉన్నాయి. అవి ప్రైస్ అతన్ని కనుక్కొని తెలుసుకుందాం.
దాని పంచలు ఏమొచ్చినప్పుడు తీసి
ఇది ఎట్లానా?
నాలుగు యాభై.
ఇది నాలుగు యాభై. ఆ ఇంకా
అవి ఆరు వందలు.
ఆరు వందలు. ఇది
ఎందుకు అట్లా మీరు ఇది చేస్తున్నారు? మొత్తం లోన్ ఇవ్వకపోతున్నా.
ఏ అడుగుతున్నా.
ఇది నాలుగు యాభై చెప్పి నాలుగు వేస్తాను, నాలుగు వందలు వేస్తాను.
సేపుల కాటన్లు three to four K Gs mango box, అలాగే ఆల్బుకార్ ఫోర్ టు ఫైవ్ కేజీస్ ఆల్బుకార్ పెట్టెలు. వీటి ప్రైజెస్ చూసుకున్నట్టయితే ఆల్బుకార్ పెట్టె ప్రైస్ వచ్చేసి two fifty to three hundred ఉంది. సేపుల కాటన్ ప్రైస్ వచ్చేసి twelve hundred to fifteen hundred ఉంది. చెర్రీస్ వన్ కేజీ బాక్స్ వచ్చి వన్ ఫిఫ్టీ ఉంది. అలాగే మ్యాంగో బాక్స్ ప్రైస్ చూసుకున్నట్టయితే three hundred to three fifty ఉంది. Three and half to four K Gs అయితే ఉన్నాయి. ఇక్కడ బ్లాక్ కలర్ గ్రేప్స్ అయితే ఉన్నాయి. బాక్స్ ప్రైస్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్. ఇందులో నైన్ టు టెన్ కేజీస్ అయితే ఉంటాయి. ఇక్కడ పక్క కూడా గ్రీన్ కలర్ గ్రేప్స్, ఇది కూడా ఫోర్ హండ్రెడ్ రూపీస్ బాక్స్. ఇందులో కూడా నైన్ టు టెన్ కేజీస్ అయితే ఉంటాయి. ఇక్కడ సపోటా కవర్స్ అయితే ఉన్నాయి. వీటి ప్రైజెస్ చూసుకున్నట్టయితే ఇది హండ్రెడ్ రూపీస్, ఇది వన్ థర్టీ రూపీస్, ఇది వన్ ఫిఫ్టీ రూపీస్. ఇందులో ఒక్కొక్క కవర్లో వచ్చేసి ఫైవ్ కేజీస్ అయితే ఉంటాయి.
పక్కకి డ్రాగన్ ఫ్రూట్స్ కూడా ఉన్నాయి. వీటి ప్రైజెస్ కూడా కనుక్కుందాం.
अंकल ये कैसा?
One thirty K.
One thirty K G.
ఇవి కేజీకి వచ్చేసి ఫోర్ ఫైవ్ పీసెస్ అయితే వస్తున్నాయి. ఫ్రెండ్స్, వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. కొంచెం లైక్ చేయండి. అలాగే ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. ఇంతటితో వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నాను. Bye friends.